రేపు చాకలి ఐలమ్మ గారి జయంతి కాబట్టి పార్టీ కార్యాలయంలో, హన్మకొండ పార్టీ కార్యాలయంలో ఉంటుంది, మీరు అందరూ కూడా హాజరు కావాలి. మరి రామన్న మాట్లాడక ముందు చిన్న రిక్వెస్ట్ అన్న, ఇంతకుముందు వాళ్ళందరి కోరిక మేరకు మీరందరూ కూడా వాళ్ళందరూ సీనన్న చెప్పినట్టు మెయిన్ పార్టీ మీటింగ్ కన్నా ఎక్కువ మీ అందరినీ కలవాలి, ఫోటోలు దిగాలన్నారు. మీరు సూచనలు ఇచ్చిన తర్వాత అందరితో డివిజన్ల వారీగా ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయన్న, ఐదైదు నిమిషాలే మీకు చాలా ఇంకా సమావేశాలు ఇంకా చాలా మీటింగ్స్ ఉన్నాయి, అన్నను కూడా ఇబ్బంది పెట్టద్దు కాబట్టి కొంచెం సమయం మాకు కేటాయించాలని కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు బై ఎలక్షన్లు కూడా వస్తాయి మన పక్క కాన్స్టిట్యున్సీలో. మా వాళ్ళందరూ కూడా ఏ ఊర్లో గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఏ ఊర్లో బంధువులు ఉన్నారని రాసుకున్నారన్న, ఒకవేళ బై ఎలక్షన్స్ కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా మా వాళ్ళు సైనికుల్లాగా స్వచ్ఛందంగా ఆ గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దానికి పోయేదానికి ఉద్యమకారులాగా సంకకు సంచేసుకొని పోయేదానికి సిద్ధంగా ఉన్నారన్న, కాబట్టి దెబ్బకు సంచేసుకొని పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఏ గ్రామంలో ఎవరున్నారో రిలేటివ్స్ అన్ని కూడా రాసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ మీడియా కూడా కొంచెం బలోపేతం చేయాలన్నారు. ఇంతకుముందు సీనియర్ చెప్పినట్టు నిజంగా కూడా మనం చేసినే చెప్పుకోలే, అందులో నా తప్పు కూడా జరిగింది. కేటీఆర్ అన్న దగ్గర నుంచి చెప్తా ఒక్క నిమిషం, కేటీఆర్ అన్న దగ్గర నుంచి ఒక్కొక్క నిమిషం, అదే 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 మాటలు కాదు చేతులలో చేద్దాం. రైట్ రైట్ రైట్, కూర్చో అన్న, కూర్చో కూర్చో, రైట్ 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 రైట్, అందరు ఆవేశంగా ఉన్నారు కాబట్టి నా రిక్వెస్ట్ అన్న, సోషల్ మీడియాను కూడా బలోపేతం చేయాలి. వాస్తవంగా నాకు దాని మీద నమ్మకం లేక నేను ఫెయిల్ అయినటువంటి విషయం. రామన్న కూడా చాలా సందర్భాల్లో నన్ను కొప్పడ్డాడు. తర్వాత ముగ్గురిని మొన్ననే కొలతం దిలీప్ గారికి పరిచయం చేయించారు. మన నుంచి ఒక ముగ్గురిని ఇక్కడ ట్రైనింగ్ ఇప్పిద్దాం. అదేవిధంగా మిగతా అన్ని పార్టీ బలోపేతం కోసం మీరు ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ సూచనలు ఇచ్చినా ఖచ్చితంగా గులాబీ కుటుంబ సభ్యులుగా, సైనికులుగా మేము పనిచేస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.